విద్యార్థుల్లో సేవాభావాన్ని పెంపొందించేలా పలు కార్యక్రమాలు చేపడుతున్నామని అల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని వావిలాలపల్లి టైనీ టాన్స్ పాఠశాల ఆవరణలో నిత్యావసర వస్తువులను స్వచ్ఛంద సంస్థలకు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మానవ సేవే మాధవ సేవ అంటూ ప్లకార్డు ప్రదర్శించారు. పేదలను ఆదుకునేందుకు ముందుకొస్తామంటూ విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులు స్వచ్ఛందంగా సేవ చేసేందుకు ముందుకు రావడం సంతోషంగా ఉందని అల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. పాఠశాల విద్యార్థులు దాచుకున్న డబ్బును సేకరించి వీర బ్రహ్మేంద్ర స్వామి నియో హెల్పింగ్ హ్యాండ్స్ లాంటి స్వచ్ఛంద సంస్థలను అందజేస్తున్నామని తెలిపారు. పేదలకు సాయం చేయాలనే ఆలోచన రేకెత్తించేలా ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ప్రతి ఏటా పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపడతామని విద్యార్థినులు వేదశ్రీ ప్రణవి అన్నారు. పాకెట్ మనీతో జమ చేసిన డబ్బును ఇలా వినియోగించడం ద్వారా మానసిక సంతృప్తి లభిస్తుందని తెలిపారు. ఇలా చేసినప్పుడు పేదలను దీవించాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు, అనాథ శరణాలయ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి మనం హెల్ప్ చేద్దాం సార్ అనే ఒక సంకల్పంతో మరి నా దగ్గర రావడం, మరి వెంటనే స్పందించి ఇంత చక్కటి ఆలోచన మీకు రావడం చాలా మంచిదని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే మరి చాలామంది చిన్నారులు మరి ఎన్నో వస్తువులు ఇక్కడ తీసుకువచ్చేసి మరి మనం ఎవరికి చేద్దామన్న సమయంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఓల్డేజ్ హోమ్కి అట్లాగే నియో హెల్పింగ్ హ్యాండ్ వారికి మనం అందజేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలకు చదువుతూ ఆటలు పాటలతో పాటుగా మళ్ళీ ఇతరులకు హెల్ప్ చేయాలన్న ఆలోచనను ఈ స్థాయి నుంచే వాళ్ళకు వాళ్ళ మైండ్స్లో మరి చేర్చాలన్నది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మరి చూస్తూనే ఉన్నాం ఇవాళ ఎంత ఫుడ్ వేస్టేజ్ జరుగుతున్నది. మనం ఎన్నో గొప్ప గొప్ప ఫంక్షన్లు ఇవాళ జరుగుతున్నాయి, తెలియకుండానే చాలా ఫుడ్, వాటర్, పవర్ ఇవన్నీ వేస్ట్ చేస్తున్నాం. కానీ ఈ చిన్న మైండ్స్లో వేస్టేజ్ అనేది ఉండకూడదు అనేది మనం నేర్పాలన్న మా యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతో పాటుగానే చిన్నారులు కూడా రియల్లీ గ్రేట్, వాళ్ళు దాచుకున్న చిన్న పాకెట్ మనీ డబ్బుతో కూడా కొన్ని వస్తువులు తీసుకువచ్చి ఇక్కడ మరి ఎస్ సార్ మేము కూడా ముందుకు వస్తున్నాం, అది చాలా సంతోషం అనపడ్డది.
అనాథాశ్రమానికి కానీ వృద్ధాశ్రమం కానీ వెళ్ళి వాళ్ళకి నా పాకెట్ మనీతోటి ఏదన్నా కొనిచ్చి ఒక మినిమం ఒక టెన్ ట్వంటీ మినిట్స్ దాకా వాళ్ళతోటి టైం స్పెండ్ చేసి వస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. అది స్కూల్లో చాక్లెట్స్ అందరికీ పంచిపెట్టిన, ఎంత గ్రాండ్గా చేసుకున్న ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. నేను ఇంకా చాలా గుర్తు పెట్టుకోవచ్చు. అది నేను నేను నా చిన్నప్పుడు నా పాకెట్ మనీతోటి ఒకటి కొని వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు నన్ను దీవించారు. వాళ్ళు నన్ను చాలా హ్యాపీగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.